అష్టమాతృకారూపిణి నవ.
చాముండేశ్వరి మాతకు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
Hi to all, this is Prashanti Reddy. Welcome back to my channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సో ఇవాల్టి వ్లాగ్ ఏంటో మీకు ఆల్రెడీ తమ్నైల్లో అర్థమైపోయే ఉంటుంది కదా. సో ప్రొద్దుటూరు వైఎంఆర్ కాలనీలో ఉన్న దత్తపీఠం శ్రీ సత్యనారాయణ స్వామి టెంపుల్లో చాముండేశ్వరి అమ్మకి వడి సేవ, చీర సారె, శాకంబరి అలంకారం చాలా బాగా జరిగాయండి. సత్యనారాయణ స్వామి టెంపుల్లో చాముండేశ్వరి అమ్మకి తొమ్మిది రోజుల పాటు శాకంబరి నవరాత్రులు చాలా బాగా చేశారు. సో ఆషాఢ మాసంలో చివరి శుక్రవారం అమ్మవారికి వడి సేవ అండ్ శాకంబరి అలంకారం జరిగాయి. శనివారం రోజున అమ్మవారికి హోమం, పూర్ణాహుతి అండ్ ఆదివారం అంటే ఇవాల్టి రోజున అమ్మవారికి విశేషంగా అభిషేకం, అలంకరణ కూడా జరిగింది. సో నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి మొదటి రోజున కలశ స్థాపన చేసిన గంగాజలంతో ఇవాళ చాలా విశేషంగా అభిషేకం కూడా పూర్తయిపోయింది. సో ఇవాల్టితో శాకంబరి నవరాత్రులు అయితే పూర్తయిపోయాయండి. అండ్ ఈ ఈ వడి సేవ సామూహికంగా ప్రతి ఒక్కరితో వడి బియ్యం కట్టించారు. అండ్ అమ్మ కూడా శాకంబరి అలంకారంలో చాలా చాలా బాగున్నారండి. సో ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకోకుండా చూసేయండి. మరి చాముండేశ్వరి అమ్మవారికి మా ఇంటి నుంచి తీసుకెళ్లిన వడిని కూడా చూపిస్తాను. గౌరీ ఇంటి ఆకు, ఆషాఢ మాసంలో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన గోరింటాకు, మూడు రకాల పండ్లు, కొబ్బరి గిన్నెలు, రెండు కొత్త జాకెట్ పీసులు, పువ్వులు, పసుపు, కుంకుమ, దక్షిణ, తాంబూలం, గాజులు, బియ్యం, ఖర్జూర పండ్లు, బెల్లం, అత్తరాసులు, సో ఇంకా కొబ్బరికాయ కూడా తీసుకుని వెళ్ళానండి. సో మా ఇంటికి టెంపుల్ నియర్ బైగానే ఉంటుంది కాబట్టి అన్నీ కూడా ఇలా ప్లేట్లో అరేంజ్ చేసుకొని తీసుకుని వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత రెండు విస్తర్లు ఇచ్చారండి. సో ఆ విస్తర్ల పైన ఒక కొత్త జాకెట్ పీస్ని పరిచి సో అందులో కొద్దిగా పసుపు, కుంకుమ వేసి ఇలా అరేంజ్ చేసేసి పెట్టుకోమన్నారు. సో తర్వాత ఇంకా పూజా విధానం అంతా కూడా పూజారి గారు చెప్తూ ఉంటారండి. సో అలా మనము ఇంకా అమ్మవారికి అయితే వడి వడి కట్టాలి. సో ఈ పూజా విధానం అంతా కూడా చాలా బాగా జరిగిందండి. ఫర్ the first time నేను కూడా ఇలా పూజా విధానం చాలా బాగా జరిగింది అనిపించింది. చాలా బాగా చేసుకున్నామని కూడా అనిపించింది. ఇంకా ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకున్న తర్వాత ఇలా పూజారి గారు ఆచమనం చేయించారండి. సో ప్రతి ఒక్కరితో కూడా ఇలా ఆచమనం చేయించి వడి బియ్యం కట్టించారు. సో ఈ పూజా విధానం అంతా కూడా చాలా బాగా అనిపించిందండి. సో మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూసేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నిశ్శబ్దమ్మా.
ఓం వజ్రాయ నమః.
స్థాపయామి.
ఓం శంశక్తే నమః.
స్థాపయామి.
ఓం నందనాయ నమః. ఓం పద్మాయ నమః.
పద్మావాయాం స్థాపయామి పూజామి.
ఓం చంద్రకాయ నమః.
స్థాపయామి పూజయామి.
ఓం యా దేశాయ సంతాన సర్వానాం జనానాం వృత్తాం అష్టమావరణో ఓం భ్రూభ్రభాతి మధ్యే దివిః ప్రాగ్దిశోః ఓం గం గణపతయే నమః.
స్థాపయామి పూజయామి.
ఓం క్షేం క్షేత్రపాలకాయ నమః.
క్షేత్రపాలన.
శ్రీమాత్రే నమః.
హరిద్రాచూర్ణం సమర్పయిత్వా. ఇప్పుడు మరలా కుంకుమ తీసుకోండి, కుంకుమ తీసుకోండి, చెప్పండి ఓం శ్రీం శ్రీయై నమః.
ఓం శ్రీం శ్రీయై నమః.
కుంకుమ సమర్పించండి. మళ్ళా రెండు అక్షరాలు చేతిలో పట్టుకోండి. అర్చత ప్రాచత అర్చత దుష్వర్చత అక్షతాన్ని సమర్పయామి. అక్షతలు వేయండి, నమస్కారం చేసుకోండి. ప్రజావాన్ పశువాన్ భవతి. పుష్పం సమర్పయామి. చేతిలో పట్టుకొని ఎడమ చేతి తగలండి, కొబ్బరి గిన్నెతో లోపలికి ఇచ్చేయండి. ఆ వస్త్రేణ సంప్రాప్య వేసేయండి. పోయమనమ్మా. మళ్ళా మూడోసారి తీసుకోండి. మళ్ళా మూడో ఇప్పుడు ఆ కొబ్బరి గిన్నె అంటే పెట్టేయండి. రెండు సార్లు దోశతో వేసేయండి. ఒక్క నిమిషం మాట్లాడద్దు దయచేసి. అమ్మా దయచేసి మాట్లాడద్దు, చెప్పేది వినండి. అమ్మా మాట్లాడొద్దండి. అమ్మా నెమ్మదిగా చెయ్యాలి, మాట్లాడొద్దు. ఇప్పుడు మీరు ఐదు సార్లు అయిపోయినాయి, మూడు సార్లు కొబ్బరి గిన్నెతో ఇచ్చినారు, రెండు సార్లు దోశలతో ఇచ్చినారు కదా. మిగిలి ఉన్న బియ్యము మీ వాళ్ళు ఎవరైనా వచ్చి ఉంటే వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఎవరు రాకపోతే మిగిలి ఉన్న మొత్తం బియ్యం కూడా వస్త్రంలో వేసేయండి. నేను చెప్తా అమ్మా, బియ్యం వేసే ఫస్ట్ బియ్యం మొత్తం వేసేయమ్మా. అయినా మాట్లాడకుండా చెయ్యండి దయచేసి. శ్రీమాత్రే మహామాత మహాచండిక దుర్గే మమ సర్వాభీష్టం ప్రదేహి మే. మూడు వస్తువులు పెట్టండి. తర్వాత బెల్లం గడ్డ తీసుకొచ్చిన వాడు బెల్లం చేతిలో పెట్టుకోండి. బెల్లం ముక్క బెల్లం ముక్క తెచ్చిన వాళ్ళు ఎలా కలకండ కలకాయ కోటగంధాస్త్రయో ఏతే సహస్రమయం వాచాః హంతవే తాన్ మృత్యవే స్వాహ, మృత్యవే స్వాహ. చెప్పండి. మమ మృత్యుర్ నశ్యత్ ఆయుర్ వర్ధతాం మమ మృత్యుదోష మృత్యుగండ నివారణం కురు కురు. ఒకటి. తర్వాత విత్తనం ఉన్న పండు ఏదైనా తెచ్చుకుంటే, అరటి పండు కాదు, విత్తనం ఉన్న పండు ఏదైనా సరే, నిమ్మకాయ కాదు, మన నిమ్మపండు పెడతాను. ఏదైనా సరే నిమ్మపండు పెట్టకూడదు కానీ వడిలో నిమ్మపండు పూజలో పెట్టుకోండి, కానీ వడిలో పెట్టచ్చు. అదే వేరే ఏ పండు అయినా సరే విత్తనం ఉన్నటువంటి పండు పూర్ణ ఫల. ఇక వడిబియ్యం సామాగ్రిలో
సో మేము తీసుకెళ్ళిన వస్తువులన్నిటితోనూ స్వామివారు చెప్తున్న విధంగా అన్నీ కూడా ఇలా జాకెట్ పీస్లు అయితే పెట్టేశామండి. సో చాలా ప్రశాంతంగా అనిపించింది ఇలా చేయడం వల్ల. ఎందుకంటే నార్మల్గా ఏదైనా టెంపుల్కి వడిబియ్యం తీసుకెళ్ళినప్పుడు ఆ తోపులాటలో ఏం పెడుతున్నామో ఎలా పెడుతున్నామో కూడా అర్థం అవ్వదు. బట్ ఇలా సామూహికంగా అందరితో వడిబియ్యం కట్టించడం అనేది చాలా బాగా అనిపించిందండి. పూజ కూడా చాలా ప్రశాంతంగా జరిగింది అండ్ వడిబియ్యం కార్యక్రమం కూడా చాలా బాగా జరిగింది.
భోగి ఫలాన్ని సమర్పయిత్వా ఐదు ఒక్కలు వేయండి. ఇప్పుడు ఒక్క తర్వాత దాంట్లోకి తాంబూలంలోకి దక్షిణ పెట్టేయండి. పసుపు కొమ్మలు మిగిలి ఉంటే పెట్టేయండి. ఖర్జూరాలు, ఒక్కలు పెట్టండి. ఇప్పుడు ఆ మూటని కాస్త ముందుకు జరిపి ఆ మూటకు ముందు పక్కన తమలపాకు మీద ఒక రూపాయి బిళ్ళ కానీ ఐదు రూపాయల బిళ్ళ కానీ పెట్టుకోండి. ఒక తమలపాకు పెట్టి దాని మీద ఒక రూపాయి.
అండ్ ఫైనల్గా నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అది ఏంటంటే చివరిగా ఇంకా వడిబియ్యం సామాగ్రి అన్నీ కూడా పెట్టేసిన తర్వాత ముడి వేస్తున్న ముందరగా ఎవరో ఒక ఆవిడ వచ్చారండి. సో ఆవిడ కూడా నా వడిబియ్యంలోనే సో పసుపు కుంకుమ ఇంకా డబ్బులు కూడా పెట్టారు. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఎవరైనా ఇలా పెట్టినప్పుడు మనకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, సో నాకు కూడా అలా చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. సో ఇంకా వడిబియ్యం అయితే ఇలా కట్టేసి ఇంకా అమ్మవారి చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత అమ్మవారికి వడిబియ్యం అయితే సమర్పించుకున్నాం. సో చూసేయండి మరి.
నిశ్శబ్దం. పూజ కార్యక్రమం మొదలు పెడుతున్నాము.
ఇంకా వడిబియ్యం ముడి పెట్టిన తర్వాత ముడికి మరీ పసుపు కుంకుమ తాంబూలం పువ్వులు సమర్పించుకొని ఇంకా ఇక్కడే అమ్మవారిని స్మరించుకొని సో ఇక్కడే అమ్మవారు ఉందనుకొని సో స్వామివారు అయితే అష్టోత్తరం చేస్తున్నారండి. సో మేమైతే ఇలా పసుపు కుంకుమ అక్షింతలతో అమ్మవారికి అష్టోత్తరం అయితే చేసుకున్నాం. సో అష్టోత్తరం అంతా కూడా చాలా బాగా జరిగింది.
సమర్పయామి. ఏకహారతిం సమర్పయామి. అందరికీ చూపించండి, నమస్కారం చేసుకోండి. నేత్రహారతి
సమర్పయామి.
అక్షతలు తీసుకుని నీళ్లు వేసుకొని అమ్మవారికి చూపించి అక్షతలు వదిలేయండి. యస్య పూజాక్రియాదిషు నూనం సంపూర్ణత.
అమ్మవారికి కట్టిన వడిబియ్యాన్ని మా కొంగున పెట్టుకొని గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసుకున్న తర్వాత అమ్మవారికి సమర్పించామండి. సో ఇక్కడ తన పేరు వచ్చేసి లక్ష్మి. మేమిద్దరం టెంపుల్ ఫ్రెండ్స్, స్కూల్ ఫ్రెండ్స్ లాగా మేమిద్దరం టెంపుల్ ఫ్రెండ్స్ అండి. One and half year back నాకు టెంపుల్లో తను పరిచయం అయింది. సో ఇలా ఒక ప్రదక్షిణ చేసిన తర్వాత ఈ వడిబియ్యాన్ని ఇక అమ్మవారికి అయితే సమర్పించుకున్నాము.
మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
ఇక చాముండేశ్వరి అమ్మవారిని చూడండి, సాక్షాత్తుగా అమ్మవారు ఇక్కడ వచ్చి కూర్చున్నారేమో అనిపించింది. అమ్మవారిని కళ్ళు చూసిన ప్రతిసారి నాకు అమ్మవారు ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుందండి.
అమ్మ నడవండి, నడవండి ముందుకి. అమ్మ నెమ్మది నెమ్మది రామ, ఇటు వచ్చేయండి. ఇంకా జరగమ్మా, సైడ్కి రండి. నమస్కారాన్ని సమర్పయామి. నమస్కరోమి. జగదాంబ విశ్వపావని మాతకు, చాముండేశ్వరి మాతకు. భయేభ్యస్త్రాహినో దేవి.
నమస్కారం చేసుకోండి.
ఇంకా అలా గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత అమ్మవారి ఎదురుగా ఇలా వడిబియ్యాన్ని అయితే సమర్పించుకున్నామండి. సో అన్ని కలిపి ఒకే చోట కాకుండా ఇలా ఎవరి వడిబియ్యాన్ని వాళ్ళు అమ్మవారికి సమర్పించుకుంటే చాలా బాగుంటుంది కదా. సో పూజా కార్యక్రమం, వడి సేవ అంతా కూడా చాలా బాగా జరిగిందండి. ఇంకా అమ్మవారిని అలా చూస్తూ ఉంటే ఎంతసేపైనా చూడాలనిపించేంత అందంగా ఉంది. అలాగే శ్రీచక్రానికి కూడా విశేషంగా పూజలు జరిగాయండి. సో శ్రీచక్రం పూజ అయితే చాలా విశేషంగా జరుపుతారు అక్కడ. ఇంకా నెక్స్ట్ హారతి జరిగింది.
ఖండిత పాప భవజననీ.
ఇక అమ్మవారికి వడిసేవ అయి- అయిపోయాక లలిత సహస్రనామ పారాయణం కూడా చాలా బాగా జరిగిందండి. సో చూసారు కదా, అమ్మవారి వడిసేవ చాలా చాలా బాగా జరిగిందండి. సో ఇవాల్టి వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే ఇవాల్టి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day and good night to all.